హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఎంతో సూపర్ టేస్టీ అయిన రొయ్యల పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తా, వచ్చేసేయండి. ఏం లేదు, రొయ్యలు నీట్గా వాష్ చేసుకొని దాని లోపల బ్లాక్గా ఉంటుంది అన్నీ తీసి నీట్గా వాష్ చేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని దాంట్లో పసుపు కొంచెం వేసి కొంచెం బాగా బాయిల్ చేద్దామండి. బాగా దాంట్లో నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. మనం కొంచెం అలా వదిలేద్దాము. చూసారు కదా, ఈ మాదిరి నీళ్ళు నీళ్ళుగా వస్తుంది అనమాట. దానికి ఆ నీళ్ళన్నీ పోయేదాకా మనం వచ్చి ఉడకనిద్దాం. కొంచెంసేపు నీళ్ళు పోయేదాకా అట్టే వెయిట్ చేద్దాం. చూడండి, ఆల్మోస్ట్ ఉడికేసింది. ఇప్పుడు కొంచెం రొయ్యలు అనేది పక్కన పెట్టేసుకుందాం అనమాట. చాలా టేస్ట్ అండి, పిల్లకాయలు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ వచ్చి మాకు కేజీ వన్ ఫిఫ్టీ అలా దొరుకుతుంది అనమాట. కేజీ వన్ ఫిఫ్టీ దొరికితే ఒక్కోసారి టూ హండ్రెడ్ దొరకద్ది. రీజనబుల్ ప్రైస్ అనిపిస్తే ఒక్కోసారి ఎక్కువ రేట్ అని చెప్తా అంటారు. ఏం లేదు, మళ్ళీ కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసుకొని అల్లం పేస్టు, ఎర్రగడ్డలు, కరివేపాకు, టమోటా, ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. దాని నెక్స్ట్ రొయ్యలు ఉంది కదా, రొయ్యలు కూడా దాంట్లో యాడ్ చేసుకుందామండి. అలాగే కొంచెంసేపు వదిలేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ దీంట్లో కూడా కొంచెం నీళ్ళు అనేది ఊరుతుంది అనమాట. మనకు తగినంత, మనకి ఎంత కావాలంటే అంత అనమాట. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని బాగా మరగని ఇవాళ రొయ్యలు అనేది కొంచెం టైం పట్టద్దు ఉడికేదానికి. దానికోసం కొంచెం వెయిట్ చేద్దాం. మూత పెట్టేసి కొంచెం తర్వాత ఓపెన్ చేసిన తర్వాత చూస్తే చూసారా, చాలా నీళ్ళు ఇనిగిపోయాయి అనమాట. ఇప్పుడు ఏం లేదు, ఫిష్ మసాలా ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. నా కాడ ప్రస్తుతానికి అది లేకపోతే నేను వచ్చి చికెన్ ఫ్రై మసాలా ఉంది కదా, చికెన్ ఫ్రై మసాలా వేసాను. టేస్ట్ వైజ్ చాలా బాగా వచ్చిందండి. నేను కూడా ఏమో అనుకున్నాను, ఫిష్ మసాలా కంటే చికెన్ మసాలా వేయండి, సిక్స్టీ ఫైవ్ మసాలా చాలా టేస్టీ అనిపించింది. ఎంత బాగుందంటే సూపర్.